ఇప్పుడే ఒక తమాషా అయిన వీడియో చూశాననమాట. ఆ కుర్రాడెవరో గాని భలే చేసాడు. అంటే మనం మాట్లాడటం, సినిమా స్టార్‌లను అభిమానించడం, సెలబ్రిటీలని ఫాలో అవ్వటం ఇదొకటే కాదు. జనరల్‌గా మనలాగా మాట్లాడే వాళ్ళని గాని, చుట్టుపక్కల ఎవరన్నా ఏదన్నా మంచిగా చేస్తే అనిపిస్తే మెచ్చుకోవాలి గదా! ఆ కుర్రాడు ఎవరో తెలీదు. నేను జస్ట్ ఇప్పుడే చూశాను. ఒక సైట్‌లో చూశాననమాట. ఈ కుల భోజనాలు వాటిని అవే అనాలనిపిస్తుంది నాకు. మా చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు <clears throat> వనభోజనాలకెళ్ళేవాళ్ళం. అందరూ వచ్చేవాళ్ళు. ఈడేం కులం మతం కాదు. అందరూ వచ్చేవాళ్ళు, తినేవాళ్ళం. ఆ తర్వాత ఏమైందంటే మా దగ్గరలో అమరావతికి గాని, ఇంకా చుట్టుపక్కల పెదకాకానికి వెళ్ళలేదు గానీ, ఎప్పుడు అమరావతి గాని, దగ్గరలో ఉన్న గుళ్ళకి గాని, మా చుట్టాల వరకు ఒక జీప్ మాట్లాడేసుకొని వెళ్ళేసి తినేసి వచ్చేసేవాళ్ళం. చక్కగా మన వరకు అది. ఆ తర్వాత ఏమైందంటే మరి ఎట్లా బిగినైందో ఏంటో తెలియదు గానీ కుల భోజనాలు బిగినైనాయి. కార్తీక మాసంలో కుల భోజనాలు. నిన్న ఏదో ఒక మరి అతనికి ఎందుకు అనిపించిందో ఏంటో తెలియదు కానీ ఒక వర్గానికి సంబంధించినటువంటి ఒక కుల భోజనాల్లో ఈ డైరెక్టర్ బాబీ, నేను గుంటూరు జిల్లా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. అసలు ఈ మన కులంలో అసలు వందల కోట్ల ఆస్తులను వదిలేసేసి పక్కన పెట్టుకుని నీ అమ్మ ఉన్నావురా అని పవన్ కళ్యాణ్ చిరంజీవి వచ్చారు అని ఒక కామెంట్ చేశాడట. దాన్ని పట్టుకుని కుర్రాడెవరో కానీ అది బాబీ ఇప్పుడు మనోడు చెప్పడం ఎలా చెప్పాడంటే, ఇప్పుడు రెడ్ల వన భోజనాలు పెట్టారు, దానికి వెళ్తారు, రెడ్లు వెళ్తారు, వాళ్ళు హాయిగా తింటారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి గురించి ఎవరి గురించో పొగుడతారు, వస్తారు. లేదు ఆ తర్వాత మన కమ్మ కాకతీయ సంఘ, ఇప్పుడు కాకతీయ కొంతమంది ఏంటంటే ఈ పేర్లు డైరెక్ట్గా పెట్టకుండా కృష్ణదేవరాయ, కాకతీయ ఇలా కూడా పెడతారు కదా వనభోజనాలు. అలా పెట్టితే కమ్మ వాళ్ళు వెళ్తారు, చంద్రబాబు నాయుడు గారిని ఎన్టీఆర్ గారిని పొగుడతారు అంటారు. కానీ తప్పు, ఈ కుర్రాడికి తెలియదు ఏంటంటే వాళ్ళు చెప్పుకుంటున్నట్టు కులంలో గొప్పగా ఉన్నవాళ్ళు అంటే ఈ మనకు తెలిసిన నటులు, రాజకీయ నాయకులే కాదు, ఆ సంఘంలో బాగా సేవ చేసిన వాళ్ళు, ఎప్పటి నుంచో ఆ సంఘాలకి బాగా మద్దతుగా ఉన్నవాళ్ళు, వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుంటారు. సరే మళ్ళీ సీరియస్గా ఎందుకు, ఇలా ప్రతి కులంలో వాళ్ళ గొప్ప వాళ్ళ గురించి వాళ్ళు పొగుడుకుంటారు. నువ్వేంట్రా బాబు అంటే పోయి నాలుగు మెతుకులు తిన్నావు వచ్చావు కాకుండా యమ్మ ఉన్నావురా అంటాడు. వందల కోట్లు వదిలేసేసి ఏమున్నావు నువ్వు, మాట్లాడింది చాలా తప్పు, అసలు పవన్ కళ్యాణ్ అయినా ఈ స్పీచ్ ఉంటే నిన్నే తిడతాడు అని మనోడు చెప్పింది సూపర్గా ఉందన్నమాట వీడియో. అంటే కులభోజనాలకి మనం సెలబ్రిటీలు అనేవాళ్ళు కానీ పొలిటీషియన్లు కానీ, అంటే కాస్త గుర్తింపు ఉన్నోడు జనంలో మాట్లాడుతున్నామంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి మనకి పర్మిషన్ ఇచ్చారని కాదు, మైక్ ఇచ్చారంటే. పైగా ఈయన మాట్లాడిన మాట వందల కోట్ల ఆస్తులు వదిలిపెట్టేసి అంటారు. బాబీ గారు నాకు ఒక విషయం అర్థం కాదు, వందల కోట్ల ఆస్తులు వదిలిపెట్టేదేంటి? అంతకుముందు ఎన్టీఆర్ గారి గురించి కూడా ఇలా అన్నప్పుడే మేము అది డీటెయిలింగ్కి వెళ్ళిపోయి మైక్రో లెవెల్కి వెళ్ళిపోయి అది కాదు తప్పు అది అని చెప్పాం. ఏ నటులైనా వందల కోట్ల కోట్ల రూపాయల ఆస్తుల్ని వదిలేసి ఎవడు రావట్ల రాజకీయాల్లోకి. ఇంకా పెరిగాయి కూడా వాళ్ళ ఆస్తులు. ఏంటి ఎన్టీఆర్ గారికి అలానే ఇంకా ఈవెన్ పొలిటీషియన్స్ గురించి ఇట్లా మాట్లాడినప్పుడు కూడా హేతుబద్ధత లేదమ్మా అని చెప్పాము. కోడెల గారు ఒక ఆపరేషన్ చేస్తేనే ఒక 4 లక్షలు ఇస్తారు, 10 లక్షలు ఇస్తారు అంటూ కొంతమంది చెప్పేటప్పుడు, లేదమ్మా ఒక సర్జరీకి అంత ఏ డాక్టర్కి ఇవ్వరు, ఆయనకి సంపాదించుకోవాలంటే డాక్టర్ వృత్తిలో చాలా వస్తాయి అని చెప్పొచ్చు, కానీ ఇట్లా మరీ అతిశయోక్తి వాడకూడదు అని చెప్పాం. అట్లానే ఇప్పుడు ఈయన వందల కోట్లు వచ్చేవి అంటే ఎన్ని సినిమాలు తీస్తున్నాడు పవన్ కళ్యాణ్? సంవత్సరానికి ఒకటి తీస్తున్నాడా? ఒక్కదానికి 100 కోట్లు ఇచ్చేస్తున్నారా? అవి వద్దనుకొని వచ్చేసాడు ఆ రాజకీయాల్లోకి. ఎక్కడ వద్దన్నాడు? సినిమాలు తీస్తూనే ఉన్నారు కదా. మనం చెప్పిన చిరంజీవి కూడా సినిమాలు తీస్తూనే ఉన్నారు కదా. మరి వందల కోట్ల ఆస్తిని పక్కన పెట్టేసి నీ అమ్మ ఉన్నాంరా అన్నాడు. అంటే మనకి సెలబ్రిటీలు అవడమే సాఫ్ట్ టార్గెట్ అవుతుంది. ఆ మాట ఏ అమ్మ రాంబాబు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అన్నారనుకోండి, ఆ పొలిటీషియన్ వాళ్ళ కులానికి సంబంధించిన మీటింగ్ కాబట్టి వాళ్ళు ఏదో ఉత్సాహపరచడానికి మాట్లాడారనుకున్నారనుకో. కానీ ఇట్లా సాఫ్ట్ టార్గెట్ అవ్వడానికి అవకాశం ఉన్న వాళ్ళు మాట్లాడారనుకోండి, రేపు నుంచి కొంతమంది ఆయనకు మద్దతుకు నిలబడుతున్నారంట, కొంతమందికి ఏమో మన కుర్రాడు చేసిన వీడియోకి లైకులు కొడుతున్నారట. మరి నిజమే కదా, మీరేం చేశారు అంటే సినిమాలను వదిలేసేసి వచ్చాం, వందల కోట్ల ఆస్తులను వదిలేసి వచ్చేసామేంటి? ఇదే ముత్తుగాడు అనుకోండి, ముత్తుగాడు చేసే పద్ధతి వేరుగా ఉంటుంది. ఇక్కడ జోలు కట్టుకుని ఏమన్నా వచ్చారా? ఇది వాడైతే అనేవాడు అంటున్నాను నేను, అనట్లా. లేకపోతే వందల కోట్ల ఆస్తులు వదిలేసేసి ప్రజాసేవలోకి రావడానికి మదర్ తెరిసేలా వీళ్ళందరూ. మనం ఎలివేషన్ వేయటానికన్నా కాస్త హద్దు పొద్దు ఉండొద్దా? మేము ఉన్నాంరా అన్నారంట. మొత్తానికి ట్రెండింగ్ ఐటమ్ లాగా ఉంది అది. మీరు కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. కాస్త చుట్టుపక్కల కెమెరాల ముందు మాట్లాడుతున్నప్పుడు రేపు అంటే అలాంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఆ రోజు నోరు జారాడు ఆలీని. జారి ఏం చేశాడు? దండం పెట్టేసేసి క్షమించండి రా స్వామి, అనవసరంగా అన్నాను, మైకులు ఉన్నాయని కూడా తెలియదు నాకు అంటాడు. లేకపోతే మేము ఉన్నామని వందల కోట్ల ఆస్తులు పక్కన పెట్టి ఎవరయ్యా ఈ రోజుల్లో వచ్చేది? వచ్చింది కోట్ల విజయభాస్కర్ రెడ్డి, అశోక్ గజపతిరాజు, రోసయ్య, వీళ్ళందరూ అంటే ప్రతి ఎన్నిక ఆస్తులు అమ్ముకుంటారని చెప్పేవాళ్ళు. అది నిజం కాదో తెలియదు. కానీ మనము వచ్చిన తర్వాత మన అధికార దర్పాన్ని ఎట్ట ప్రదర్శిస్తున్నాం చూస్తున్నాం కదా.
ఏంటంటే ఫస్ట్ అది ఇంట్లో చెప్పాలి.
కాలు మెదిలితే ఫ్లైట్, మనం కారులో తిరగకూడదు. అదేంటంటే మనం డిప్యూటీ సీఎం కదా, వందల కోట్ల ఆస్తులు పక్కన పెట్టేస్తారా? ఏ ఆస్తులు పక్కన పెట్టారమ్మా, నాకు అర్థం కాలేదు. అంటే నీకేం తెలుసు అంటాడు ఇంకొకడు. వెంటనే లేస్తాడు వాడు, నీకేం తెలుసు అంటాడు వాడు. పోనీ నీకు తెలుసు కదా, నువ్వు చెప్పు, ఎవడి కోసం వదిలిపెట్టారు ఆస్తులు? రాజకీయ పార్టీ పెట్టి టిక్కెట్లు అమ్ముకున్నారు అని ఒక నటుడిని ఆ పార్టీలో వాళ్ళే కదా చీల్చి చెండాడారు. నేను పేరేం చెప్పక్కర్లేదుగా. వందల కోట్ల ఆస్తులు పక్కన పెట్టేస్తారు. అమ్మ ఉన్నారా? మన వీడియో కన్నా ఆ వీడియో చూడండి, బాగుంటుంది. కింద లింక్ పెడదాం.